మన వీర తెలంగాణ సాయుధ పోరుకు చిరునామా సమరాల తెలంగాణ. వీరుల గన్నమ్మ మన వీర తెలంగాణ, సాయుధ పోరుకు చిరునామా సమరాల తెలంగాణ. వీరుల గన్నమ్మ మన వీర తెలంగాణ, సాయుధ పోరుకు చిరునామా సమరాల తెలంగాణ. నిప్పులు కురిసే నిజాం పాలన వీరుల గన్నమ్మ మన వీర తెలంగాణ, సాయుధ పోరుకు చిరునామా సమరాల తెలంగాణ. వీరుల గన్నమ్మ మన వీర తెలంగాణ, సాయుధ పోరుకు చిరునామా సమరాల తెలంగాణ. నెత్తుటితో తడిసింది త్యాగాల తెలంగాణ, నెత్తుటితోనే తడిసింది త్యాగాల తెలంగాణ. వీరుల గన్నమ్మ మన వీర తెలంగాణ, సాయుధ పోరుకు చిరునామా సమరాల తెలంగాణ. పోరుకు చిరునామా సమరాల తెలంగాణ, సమరాల తెలంగాణ. పోరుకు చిరునామా సమరాల తెలంగాణ.
అందుకని మేము అడుగుతున్నాం, పల్లి పార్టీగా కోరుతున్నాం, తమ్ములారా మీరందరూ రండి, కదిలి రండి, అక్కలారా చెల్లెళ్ళారా అందరూ రండి, కలిసి ఒక్క జెండా కింద మనం ఈ దేశంలో ప్రత్యామ్నాయం ఏర్పాటు చేసుకుందాం. ఎర్ర జెండా లేకమైతే శక్తి ఆపలేదు, ప్రత్యామ్నాయం తప్పనిసరిగా ఎర్ర జెండా పార్టీలు అవుతాయనే విషయాన్ని మనం
ఇప్పటి వరకు సిపిఐ సీనియర్ నాయకులు, మాజీ శాసనసభ్యులు ఎన్నో ఎన్నో విషయాలు వివరించి చెప్పినారు. ఇప్పుడు ప్రజానాట్య మండలి వారు కార్యక్రమం కొనసాగిస్తారు.
వీరుల గన్నమ్మ మన
మూడు నెలల నుంచి లేవని అమ్మ మరి అంగన్వాడీలు అంటే ఇంకా అసలు జీతాలు రావట్లేదు వేరే వాళ్ళంటే ఇన్ని రకాల ఇబ్బందులు జరుగుతున్నాయి. ఇరవై తొమ్మిది చట్టాలు వస్తే ఈ మోడీ ప్రభుత్వం మరి ఆయన మొత్తం వాటిని రద్దు చేసి నాలుగు కోట్లకి విభజించి సమ్మె హక్కు రచిస్తా ఉన్నాడు. సమ్మె చేయకపోతే హక్కులు వచ్చేటియా? ఈ దేశానికి పోరాటం చేయకపోతే స్వాతంత్రం వచ్చేదా? తెలంగాణలో నైజాం రాజ్యం అంతమయ్యేదా? మొన్న ప్రత్యేక తెలంగాణ వచ్చేదా అని అడుగుతున్నాను. కాబట్టి మరి మనిషి సంపద అంతా ఉన్నది, ఈ దేశంలో సంపద కురవలేదు దానికి, కానీ ప్రతి మనిషి చేతులు ఉన్నది. అందరికి సంపద కావాలా, అందరికి అందాలా చెందాలా, ప్రతి వాడు బతకాలా అని చెప్పేసి పోరాడేది ఎర్రజెండా పార్టీ. మరి ఇవాళ సహజ వనరులు కళ్ళబెడతా ఉన్నారు, కట్టబెడతా ఉన్నారు. ఇవాళ మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్పొరేట్లకు ఊడియం చేస్తా ఉన్నాడు. కార్పొరేట్లు మరి శక్తులకు అన్నిటి కూడా అడ్డగోలుగా మరి వాళ్ళ ప్రభుత్వ సొమ్మును వాళ్ళకి అప్ప అప్పనంగా అప్పచెప్తా ఉన్నాడు. రైతులకు ఒక పైస ఇయ్యడు, కూలీలకు ఒక పైస పెంచాడు, లేదా పన్నులు జిఎస్టీ పన్నులు వసూలు చేస్తాడు, అడ్డగోలు వసూలు చేస్తున్నారు. కానీ వాళ్ళకి మాత్రం కార్పొరేట్ సంస్థలకు మాత్రం మరి వాళ్ళ పన్నులు రైతులు ఇస్తున్నాడు. మొండి బకాయి పేరుతో పన్నెండు లక్షల రూపాయలు మాఫీ చేశాడు. ఇప్పుడు మొన్ననే మరి ఆదాని గ్రూపునికి, అంటే గుజరాత్ వాడు ఆదాని గ్రూప్, ఆదాని కాంట్రాక్టర్, మరి ఈయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నరేంద్ర మోడీ, ఇప్పుడు ఆయనకు ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఎల్ఐసి నుంచి వెళ్ళి మరి ఇచ్చేశాడు. వాడు కట్టకపోతే ఎల్ఐసి మునిగిపోతుంది. పబ్లిక్ సెక్టర్ అంటే ప్రభుత్వ రంగ సంస్థలు ధ్వంసం చేస్తూ కార్పొరేట్లకు పెద్దపీట వేస్తున్నటువంటి చరిత్రను అర్థం చేసుకోవాలి. అందుకనే భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ దేశంలో ఉన్నటువంటి కార్మికులను, కర్షకులను, రై కూలీలను, అలాగే సామాజిక న్యాయం కొరకు ఎస్సీ, బీసీ, బడుగు బలహీన వర్గాల పైన మరి వాళ్ళందరినీ కూడా దాడులు చేస్తున్నాడు. మైనార్టీల పైన నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత, అలాగే ముస్లింల పైన మైనార్టీ దాడులు చేస్తున్నారు. ఆ దాడులను ఖండిస్తూ మరి రానున్న కాలంలో కూడా ప్రజలందరూ చైతన్యవంతులు కావాలి. మరొక అంశం ఏంటంటే కమ్యూనిస్టులు, అందుకనే వామపక్షాలు ప్రగతిశీల శక్తులు ఒక వేదిక మీద రావాలి. ఇలా మోడీ ప్రభుత్వం ప్రశ్నించే గొంతు నొక్కేస్తుంది, మరి వాళ్ళ రాజద్రోహం కేసు పెట్టి జైలు పెడుతున్నది. ఇలాంటి దురగతాలను, దుర్మార్గాలను ఎండగట్టేందుకు మనం అందరం ఏకం కావాలా. అందుకనే మావోయిస్టుల పైన మరి ఏం జరుగుతుందో కగార్ ఆపరేషన్ ఆపరేషన్ పేరుతో మనకు తెలుసు. ఇవాళ కూడా ముగ్గురు చనిపోయినంటే, నిన్న చనిపోయినట్టు, రోజు చనిపోతున్నారంటే, ఎన్కౌంటర్ అవుతున్నాయంటే దీన్ని అర్థం చేసుకోవాలి. మార్చి ఇరవై ఆరు నాటికి మరి ఆయన మొత్తం అంతం చేస్తా అంటున్నాడు. ఎలా ఆయన అంతం చేయొచ్చు అమిత్ షా లేదా నరేంద్ర మోడీలు, కానీ ఈ మనిషిలో రక్తం ఉన్నంత కాలం, ఈ సూర్యచంద్రులు ఉన్నంత కాలం, మనిషి ఉన్నంత కాలం ఏ శక్తి ఆపలేదు. ఆకలి మంటల పోరాటం, అర్ధనాల పోరాటం ఏదో సందర్భంలో ఉప్పొంగుతూనే వస్తుంది, మరి ఉద్యోగంతో వస్తుంది, ఎవడు ఆపలేడు. అందుకనే మోడీ కాదు మోడీ తాత వచ్చినా ఆపలేడని చెప్పి ఎర్ర జెండా నీడ తప్పనిసరిగా మార్క్సిజం సిద్ధాంతం అజేయమైందని చెప్పి తెలియపరుస్తూ రానున్న కాలంలో వామపక్షాలు ఏకం కావాలని తల్లి పార్టీగా సిపిఐ కోరుతున్నది. రేపు ఖమ్మంలో జరిగే మహాసభ నాటికైనా ఒక వేదిక ఏర్పాటు కావాలనే ఆకాంక్షతో భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ సమితి ప్రయత్నం చేస్తుందని చెప్పి తెలియపరుస్తూ జగిత్యాల నుంచి కూడా ఖమ్మంలో జరిగే సభకు తరలి రావాలని కోరుకుంటూ మీ అందరికీ పేరు పేరున నమస్కారం తెలుపుతూ సెలవు తీసుకుంటాము.